హాయ్ అండి, welcome back to our channel.
Deepavali
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు.
మా అబ్బాయి చూసారా?
దివాలి.
దీపావళి మందులతో ఎప్పుడు కాలుద్దామని వెయిట్ చేస్తున్నాడు. భూచక్రాలు, చిచ్చుబుడ్లు, తాళ్ళు, కాకరపొత్తులు, తర్వాత మళ్ళీ ఇంకా చాలా తెచ్చామండి. వీడియో తెత్త కావలేదు. చిన్నపిల్లల ఇంట్లో ఎంత తక్కువ కాలితే అంత మంచిదని తక్కువగానే తెచ్చుకున్నాం. మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడేంటి మళ్ళీ వచ్చాడు?
మేమైతే ఇలా సింపుల్గా జరుపుకున్నాం. మా అబ్బాయి చూసారా, దీపావళి మందులు మళ్ళీ వచ్చి కూడా చూసుకుంటున్నాడు. అక్కడే కూర్చున్నాడండి పొద్దున్నుంచి, ఆడే ఎండబెట్టుకుంటాడంట.
చూపించు.
ఎండలో పెడితే బాగా కాలుతాయని అలా ఎండలో పెట్టాం. అయితే మా అబ్బాయి తాళ్ళు అమ్మ కాలుద్దాం అంటున్నాడు.
చిచ్చుబుడ్లు.
కాకపోతే మేము
మా అబ్బాయి చాలా అడ్జస్ట్మెంట్ అంటున్నాడు, ఎందుకంటే
సాయంత్రం కాల్చుకుందాం అమ్మ అంటే ఆగాడు. Thank you for watching. Please subscribe to my channel.